ఒకడు జాన్ వెస్లీ, ఒకడు చార్ల్స్ వెస్లీ. ఇద్దరు దేవుని సేవ చేశారు. వాళ్ళల్లో ఒకడు జాన్ వెస్లీ ఎంత ఉజ్జీవం రగిలించాడంటే, ఆయన స్టోరీ మీకు బైబిల్ స్టాల్లో దొరికింది, జాన్ వెస్లీ లైఫ్. తప్పకుండా తీసుకెళ్ళి చదవండి. తన తల్లి భక్తి విషయంలో తనకు వేసిన పునాది ఎంత దీవెనకరమైందో ఆయన మాటల్లోనే ఆయన చెప్తాడు. ఎందుకు ఈ విషయాన్ని చెప్పానంటే, ఆ తల్లి బయటికి వెళ్ళి సేవ ఎంత చేసిందో నాకు తెలియదు, కానీ బయటికి వెళ్ళి కోట్లాది మందిని ప్రభావితం చేసేటువంటి ఒక కొడుక్కి తల్లిగా మాత్రం అటు భౌతికంగానూ ఆత్మీయంగానూ తల్లిగా నిలబడింది. ఇప్పుడు ఆమెను ఏమంటారు? సేవకురాలంటారా, సాధారణ స్త్రీ అంటారా? అందుకే నేను చెప్తున్నాను తల్లి, నీ బిడ్డని, నీ కొడుకునైనా కూతురునైనా దేవుని కొరకు నువ్వు సిద్ధపరిస్తే, ఆత్మీయంగా వాళ్ళని దేవుని కొరకు ఆయత్తపరిస్తే నువ్వు సేవ చేసినట్టే తల్లి. ఇంకా ఎంత గొప్పగా అంటే, నీ తరంలో ఉన్న వాళ్ళకి నువ్వు సువార్త చెప్పి ఏదో కొన్ని ఆత్మలు రక్షిస్తావు. నీ బిడ్డల్ని దేవుని కొరకు నువ్వు సిద్ధపరిచినప్పుడు నెక్స్ట్ జనరేషన్కి కూడా నువ్వు సేవకుడిని సేవకురాలని ఇస్తున్నావు. అంటే నెక్స్ట్ తరానికి కూడా నువ్వు చీకటిని పారద్రోలే దీపాలను ఇస్తున్నావు నెక్స్ట్ తరానికి. ఈరోజు ఎంతమంది తల్లులు నిజంగా బిడ్డల విషయంలో ఎలాంటి చిత్తశుద్ధి కలిగి ఉన్నారు? ఎంతమంది తల్లులు, ఎంతమంది తండ్రులు నిజంగా బిడ్డల విషయంలో అలాంటి ఆరాటం కలిగి ఉన్నారు? ఈరోజు ఆ పరిస్థితి అంతా పోయింది. వాడేడో తిరుగుతుంటాడో, ఆమె ఏడో కూర్చుంటుంది. సాయంత్రం అయినప్పుడు బిడ్డల దగ్గర మోకరించే తల్లులు బహు తక్కువ మంది. బిడ్డలు నిద్రపోతున్నప్పుడు లేదా బిడ్డలు పడకకు ఉపక్రమించినప్పుడు బిడ్డల దగ్గర మోకాళ్ళు ఉన్ని స్తుతులు చెప్పి ప్రార్థన మొదలుపెట్టి, మీరు పండుకోండి నాన్న, నేను ప్రార్థన చేస్తానని బిడ్డలు నిద్రపోయిన దాకా ప్రార్థనలో ఉండి వాళ్ళ మీద చేతులుంచి వాళ్ళని దీవించి వెళ్ళే తల్లి ఇంతమందిలో ఒక్కరన్నా ఉంటారేమో అని నాకు అనుమానమే. యథార్థం చెప్తున్నాను నేను. అంత సీన్ ఎవరికి లేదని నా గట్టి నమ్మకం. ఒకవేళ అంత సీను నాకుంది అని నువ్వంటే అదేదో నీ హృదయంలోనే పెట్టుకో. నీ బిడ్డ ప్రయోజకుడు ప్రయోజకురాలు అయిన తర్వాత రహస్యమందు నువ్వు చేసిన కార్యం నీ బిడ్డ ద్వారా వెలుగులోకి వచ్చింది.